భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్ ద్వారా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా లబ్ధి పొందిన మాదిగ బహుజనులు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను చిత్తుచిత్తుగా ఓడించి భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత మాదిగ బహుజనులపై ఉందని రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, వరంగల్ జిల్లా కార్యదర్శి వాల్లందాసు కుమార్ పేర్కొన్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్న బీజేపీ పార్టీకి భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటు ద్వారానే మాదిగ బహుజనులు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు.
తగులబెట్టి భారత రాజ్యాంగాన్ని రాసించి అందులో యావత్ భారత ప్రజలందరికీ హక్కులు కల్పించిన భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సి కాపాడుకోవాలనుకుంటే మనము ఈ ఎన్నికల్లో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను, బీజేపీని ఈ దేశంలో రాకుండా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందుకు రెవల్యూషన్ సోషలిస్ట్ పార్టీగా మేము మాదిగా బహుజనులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించవలసిన అవసరం ఉందని మీ అందరికీ రెవల్యూషన్ సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ నుండి, వరంగల్ జిల్లా కమిటీ నుండి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.